మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల పాలనపై CM Revanth Reddy మాట్లాడారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ నిర్బంధానికి గురైందని ఆరోపించారు. అభివృద్ధి, సంక్షేమం పేరుతో కేసీఆర్ రాచరిక పాలన చేశారన్నారు. ప్రజలకు నిరసన తెలిపే హక్కు లేకుండా చేశారన్న CM Revanth Reddy స్వేచ్ఛ కోరుకుని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారని చెప్పారు. ధర్నా చౌక్ వద్దన్న వారికి కూడా అక్కడ నిరసన తెలిపే అవకాశం ఇచ్చామన్నారు. కేసీఆర్ నయా నిజాంలా వ్యవహరించారని మండిపడ్డారు. టీఆర్ఎస్ కు గుర్తుగా టీఎస్ ను తెచ్చారన్న CM Revanth Reddy అధికారిక చిహ్నంలో కూడా రాచరిక పోకడలనే చాటారని పేర్కొన్నారు. జయ జయ హే తెలంగాణకు మన ప్రభుత్వం గౌరవం ఇచ్చిందన్నారు. టీఎస్ ను టీజీగా మార్చుకున్నామన్నారు. అంతేకాకుండా కేసీఆర్ నాటిన గంజాయి మొక్కలను పీకేస్తున్నామని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.